మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి న్యూస్ సెల్ నంబర్ డబల్ నైన్ ఫోర్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ సెవెన్ జీరో తులసి హోటల్ ఆపోజిట్ మరస కాంప్లెక్స్ మధు స్టార్ స్టూడియో వెల్కమ్ న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు గుడిలో గాని బడిలో గాని రాజకీయాలు వద్దు అని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ హితువు పలికారు నెల్లూరు జిల్లా దొత్తలూరు మండలం నరవాడలో వెలసియున్న మెట్ట ప్రాంత ఆరాధ్య దైవం శ్రీ వెంగబాంబ పేరంటాలు అమ్మవారి బ్రహ్మోత్సవాలను ఘనంగా జరిపిద్దామని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పిలుపునిచ్చారు జూన్ నెల పదిహేనవ తేదీ తేదీ నుండి పంతొమ్మిదవ వరకు ఉత్సవాలు జరగనున్న నేపథ్యంలో బ్రహ్మోత్సవాలు ఏర్పాట్లపై శ్రీ వెంగబాంబ ఆలయ ప్రాంగణంలో కావలి ఆర్డీఓ వంశీకృష్ణ ఆధ్వర్యంలో శుక్రవారం నాడు సమీక్ష సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు బ్రహ్మోత్సవాలను అధికారులు ప్రజా ప్రతినిధులు ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా తీసుకొని విజయవంతం చేయాలని కోరారు భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా అన్ని ఏర్పాట్లు త్వరతగతన పూర్తి చేయాలని మార్గదర్శకులు చేశారు మార్గదర్శకాలు చేశారు ఈ సమీక్ష సమావేశంలో దేవస్థానం చైర్మన్ పచ్చవ కరుణాకర్ బాబు తహసీల్దార్ నాగరాజు ఈఓ ఉషశ్రీ టీడీపీ మండల కన్వీనర్ పేలపూడి వెంకటరత్నం తదితరులతో పాటు అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు పలువురు నాయకులు కార్యకర్తలు కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు అండి ముఖ్యంగా గవర్నమెంట్ అధికారులకి ఈవో గారికి ఆలయ ధర్మకర్తలకి అలాగే చైర్మన్ గారికి సర్పంచ్ గారికి అన్ని పార్టీల నాయకులకి అలాగే మా వెంకటరత్నం గారికి అలాగే ఇక్కడ ఉన్న మిగతా పెద్దలందరికీ నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను దాదాపుగా మనం ఒక రెండు మూడు గంటలు రివ్యూ చేసుకోవడం జరిగింది ముఖ్యంగా మన వెంగమాంబ తల్లి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఈ నెల పదిహేనవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు జరగబోతున్నాయి ఉదయగిరి నియోజకవర్గంలోని బొత్తలూరు మండలంలో నరవాడ గ్రామంలో ఈ బ్రహ్మోత్సవాలు జరగబోతూ ఉన్నాయి వీటికి దేశ ననుమూల నుంచి కూడా రంగమామ తల్లి భక్తులు లక్షలలో ఇక్కడికి వచ్చే పరిస్థితి ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది వస్తారని అంచనా వేస్తూ ఉన్నాం వారు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఐదు రోజులు కూడా ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా ఇక్కడ అరేంజ్మెంట్స్ చేయడానికి ఆ రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది గత సంవత్సరాల్లో ఎప్పుడైనా ఈ బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు కొన్ని టీమ్స్ పెట్టుకొని మనం రివ్యూ చేసుకొని ఈ కార్యక్రమం వాళ్ళం ఈసారి కొద్దిగా మనం దాన్ని నెక్స్ట్ స్టేజ్కి తీసుకొని వెళ్ళి కొంత కోఆర్డినేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ డిఫరెంట్ టీమ్స్ అవ్వచ్చు లేదంటే దాతలకి మనకి ఏం కావాలి ఇక్కడ దేవస్థానానికి ఏం కావాలని తాతలకి మనం ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళని ఎలా మనం అడగాలి తాతల్ని ఎలా మనం ఇన్స్పైర్ చేయాలి అనే దానికి జరిగింది అలాగే దానిలో డిఫరెంట్ కార్యక్రమాలు కార్యక్రమాలు ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ పెట్టుకొని అలాగే మనం ఇంకొకటి వాలంటీర్ ఎంగేజ్మెంట్ ఎక్కువ చేసుకోవాలని వాలంటీర్స్ ని ఎక్కువ మందిని దీంట్లో భాగస్వామ్యం చేయాలని చెప్పి ఎక్కువ మంది యూత్ ని తీసుకొచ్చి వాలంటీర్ గా వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలని చెప్పి మనం నిర్ణయించడం జరిగింది అలాగే ప్రతి డిపార్ట్మెంట్ వారు కూడా వారి మీద బాధ్యత పెట్టడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్ వారు అవ్వచ్చు ఎలక్ట్రిసిటీ అవ్వచ్చు అలాగే మన ఆర్టీఓ ఆఫీసర్స్ అవ్వచ్చు అలాగే మన ఎంఆర్ఓ గారు అవ్వచ్చు ఎండిఓ గారు అవ్వచ్చు ఇక్కడ ఆర్డీ ప్లేస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు వారందరికీ కూడా అదనపు బాధ్యతలు ఇవ్వడం జరిగింది ఆ ఐదు ఐదు రోజుల్లో వారి ఇక్కడ ఏం చేయాలి వారి నుంచి సపోర్ట్ ఇక్కడ ఏం కావాలని అలాగే గత బ్రహ్మోత్సవాల్లో మనం లెసన్స్ ఏదైతే నేర్చుకున్న లెసన్స్లో ఏంటంటే ఏమన్నా ఇంప్రూవ్మెంట్స్ మనం మిస్టేక్ చే మిస్టేక్ చేసామో ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా లేకపోతే వాటిని మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి ఈ బ్రహ్మోత్సవాలు అనేది స్పష్టంగా డిస్కషన్ చేయడం జరిగింది ఓపెన్ గా అందరితో మాట్లాడడం జరిగింది వారు వారు వారి సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది అలాగే రాబోయే రోజుల్లో కూడా మనం ఇక్కడ ఈ గుడికి చాలా ప్రాముఖ్యత ఉంది రంగమాంబ తల్లి దేవస్థానానికి చాలా ప్రాముఖ్యత ఉంది ఈ గుడి ఒకటి తర్వాత సిద్ధేశ్వర ఆలయం ఒకటి ఉదయగిరి పోర్ట్ ఒకటి ఈ మూడు కనెక్ట్ చేసుకొని మనం ఒక టూరిజం అప్పు కింద చేయాలని చెప్పి మనం ప్రణాళికలు వేసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం ఒక స్టెప్ అయితే డెఫినెట్ గా పడుతుంది ఈ నాలుగేళ్లలో అదొకటి తర్వాత ఇక్కడికి వచ్చే దాతల్లో కూడా చాలా మందిని కలవాలని నేను పర్సనల్ గానీ నాయకులు కానీ వారిని పర్సనల్ కలవాలని ఉద్దేశంతో కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టుకుంటా ఉన్నాం ఇక్కడ వారిని కూడా కలవడం జరుగుతూ ఉంది అలాగే మనం గవర్నమెంట్ కి ఒక ప్రపోజల్ కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ డెవలప్ చేసుకునే దానికి గాను ఆరు కోట్ల ఎనభై లక్షలతో మనం ప్రపోజల్ ఇవ్వడం జరిగింది అది కూడా మనకు సుముఖంగా ఉంది అది కూడా ముందుకెళ్లే పరిస్థితి ఉంది ఈ ముందుకెళ్తాం అలాగే మనం తాతల నుంచి కూడా ఎంతో మంది దాతలు నాకు కూడా కాల్ చేస్తా ఉన్నారు వారికి స్పెసిఫిక్ ప్రాజెక్ట్స్ అంటే ఇక్కడ బాగా ఇబ్బంది అనిపించిన సమస్య ఏంటంటే మనకు టాయిలెట్ సమస్య ఆ రోజు ఐదు రోజులు కూడా చాలా ఇబ్బంది ఇబ్బంది పరిస్థితి మనకు పర్మనెంట్ స్ట్రక్చర్స్ లేనందు వల్ల కొంత ఇబ్బంది అవుతా ఉంది కొన్ని ఉన్నాయి కానీ ఆ కెపాసిటీ సరిపోవడం లేదు మనకు అలాగే మనకున్న ప్లేస్ లో ఆ రోజు కళ్యాణం పద్దెనిమిది ఉదాహరణ కళ్యాణం జరిగే ప్లేస్ లో ఎక్కువ స్పేస్ కావాలని చెప్పి దాన్ని ఇంకా కూడా పెద్ద ఎత్తున మనం చేయాలని చేసేదానికి అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా మనం ఒక కమిటీ కూడా వేసుకొని కళ్యాణం వరకు కమిటీ వేసుకొని డిస్కషన్ చేసుకొని చేయడం జరుగుతూ ఉంది నేను ఇంతకుముందు ఇక్కడ చెప్పినట్టుగా బడిలో గాని గుడిలో కానీ రాజకీయాలు వద్దనే క్లియర్ గా మనకు మన గౌరవ ముఖ్యమంత్రి వారి బాబు గారు కానీ మన యువ నాయకులు లోకేష్ బాబు గారు కానీ క్లియర్ గా చెప్తా ఉన్నారు దయచేసి రాజకీయాలు ఇక్కడ లేకుండా అందరం కలిసిమెలిసి ఈ బ్రహ్మోత్సవాన్ని మనం సక్సెస్ఫుల్ గా మనం కంప్లీట్ చేసుకొని అంగరంగ వైభవంగా మనం చేసుకుని ఎటువంటి సమస్య లేకుండా మనం ముందుకు వెళ్దాం అలాగే బ్రహ్మోత్సవాలు అయిన తర్వాత కూడా ఈ డెవలప్మెంట్ యాక్టివిటీ జరిగేటప్పుడు స్థపతితో కూర్చొని ఇక్కడ సభత అనే ఉంటారు ప్రతి యువకి మన గుడికి సభత ఉంటారు వారితో కూర్చొని ఎక్కడ ఏమేం చేయాలనేది వారు ముందు నిర్ణయించాలి ఎట్లా ఎట్ల పడితే అట్లా మనం ఎక్కడ పడితే అక్కడ మనం డోనర్ వచ్చారు కదా అని చెప్పి అక్కడ ఒకటి అక్కడ ఒకటి కట్టడం అంటే కరెక్ట్ కాదు అది లాంగ్ టర్మ్ ప్లానింగ్ ఉండాలి దీనికి లాంగ్ టర్మ్ బ్లూ ప్రింట్ ఉండాలి మనం బ్రహ్మోత్సవాలు అయిపోగా కూడా కమిటీలు తీసుకొని నేను కూడా ప్రత్యేక దృష్టి పెడతాను టైం నేను కూడా స్పెండ్ చేస్తాను ఒక కొలికి తీసుకురావాల్సిన అవసరం ఉంది ఇదంతా కూడా ఒక బ్లూ ప్రింట్ రెడీ చేసుకుని లాంగ్ టర్మ్ ప్లానింగ్ అంటే ఇక్కడి నుంచి దాదాపుగా ముప్పై ఏళ్ల వరకు కూడా మనం మళ్ళా దీని గురించి ఆలోచించకుండా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకునే విధంగా ముందుకెళ్దాం దాతలు రెడీగా ఉన్నారు వచ్చేవాళ్ళు మనం మన ప్రయత్నం మనం చేస్తాం అవి చేయాల్సిందంతా చేసి మనం బ్లూ ప్రింట్ రెడీ చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది తర్వాత పురాతనంగా ఇక్కడ ఉన్న మన గుడికి సంబంధించిన ఏ కూడా మనం రిటైన్ చేసుకోవాలి వాటిని సంరక్ష సంరక్షించుకునే బాధ్యత కూడా మన అందరి మీద ఉంది గ్రామస్తుల భాగస్వామ్యం కూడా ఇందులో ఉంది అలాగే ఎంతో మంది బయట నుంచి భక్తులు కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు కాబట్టి వారితో కూడా వారితో మనం సమన్వయం చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతాం ఈ విధంగా అలాగే మన జర్నలిస్ట్ మిత్రులు కూడా ఈ రోజున ఇక్కడ చాలా మంది రావడం జరిగింది వారి సహకారం కూడా మనకు కావాలి మీరు కూడా ఓట్ స్ప్రెడ్ చేయండి బయట మీరు కూడా బయట మీ మీ పత్రికల్లో కానీ లేకపోతే మీ ఛానల్స్ లో కానీ దీని గురించి ప్రత్యేకంగా దృష్టి పెట్టి మీరు కన్నా మనకు హెల్ప్ చేయగలిగితే అందరం కూడా దీన్ని ఐదు రోజుల్లో బ్రహ్మాండంగా చేసుకొని ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నారు ఏ సూచనలు సలహాలైనా మాకు ఇవ్వచ్చు నాకు డైరెక్ట్ గా ఎమ్మెల్యే ఆఫీస్కి ఇవ్వచ్చు నా నెంబర్ అడ్డర్ ఉన్నాయి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి అలాగే మన వాట్సాప్ గ్రూప్ లో కూడా వాలంటీర్ ఎంగేజ్మెంట్ కి ఒక చిన్న గూగుల్ ఫామ్ కూడా రెడీ చేసి పంపించడం జరుగుతుంది దాంట్లో కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు అలాగే దానికి వాలంటీర్ లకి ఏదైనా ఒక రికగ్నైషన్ కోసం అంటే వాళ్ళు ఐడెంటిఫై చేసే దాని కోసం టీషర్ట్ గానీ ఒక బ్యాడ్జ్ గానీ అది మన వెంకటరత్మ గారు ముందుకు వచ్చారు అట్లాగే కొంతమంది దాతలు వస్తున్నారు కొన్ని మేము స్పాన్సర్ చేస్తాము దీన్ని కొద్దిగా గా చేతాం ఇది ఆర్గనైజేషన్ చేద్దాం అనే రకంగా ముందుకెళ్తాను ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలిని స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమీ పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో